న్యాయమైన తమ సమస్యల పరిష్కారానికి గత కొన్ని రోజులుగా సమ్మె చేస్తుంటే ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అంగన్వాడీ ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయ ప్రాంతంలో అంగన్వాడీలు చేపట్టిన సమ్మె 9వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్లు మాట్లాడుతూ ప్రభుత్వానికి తమ సత్తా ఏమిటో త్వరలో చూపిస్తామన్నారు. అంగన్వాడీలకు 26,000 రూపాయల వంతున వేతనం ఇవ్వాలని, మిగతా సమస్యలు వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము 9 రోజుల నుంచి ఈ సమ్మెలో ఉంటే స్వచ్ఛందంగా తల్లిదండ్రులే పిల్లలు తీసుకొని మా శిబిరానికి వచ్చి జగనన్న మా టీచర్లు చేస్తున్నది న్యాయబద్ధమైన సమ్మె ఇది, వాళ్ళకి న్యాయం చేయండి అని వాళ్ళ టీచర్లే ఈ ఛానల్లో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు మేము రోడ్డు మీద ఉన్నామని మా సెంటర్ల తాళాలు పగలు కొట్టి తాళాలు తీసుకొని బలవంతంగా తీసుకొని సెంటర్లలో సచివాలయం వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ జగనన్న, ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు. మేము తల్లులు చేసినట్టు వాళ్ళు లేవాటికి వెళ్తారు, పాస్కి వెళ్తారు, వామిటింగ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి మా తల్లులుగా మేము చూస్తున్నాం. ఇంట్లో వాళ్ళ తల్లులు, బడిలో మేము టీచర్ ఆయమ్మ కలుసుకొని చేస్తున్నాం. అదేవిధంగా సచివాలయం వాళ్ళు చేస్తారా, వండి పెడతారా? కూరగాయలు బిల్లు ఇవ్వకపోయినా 6 నెలల నుంచి కూరగాయలు బిల్లు ఇవ్వకపోతే మేము చేసి పెట్టాము. అదేవిధంగా సచివాలయం వాళ్ళు చేస్తారని ఒక్కసారి మీరు ఆలోచించుకొని మాకు న్యాయం చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. పెట్టి ఒకే యాప్ ద్వారా సెంట్రల్ కానీ స్టేట్ కానీ అన్నిటికీ ఒకే యాప్ విడుదల చేసి మమ్మల్ని ఈ సమస్యల నుంచి బయటేస్తామని, తిరిగి కూడా మీరే మాకు అన్యాయం చేయకుండా న్యాయం చేస్తారని మీ అందరి సభాముఖంగా నేను తెలియజేస్తూ.
స్కూల్కి వెళ్తున్నారు సార్. ఇవాళ టీచర్స్ ధర్నా చేయడం వల్ల పిల్లలు ఇంట్లో ఉండి నేర్చుకునే అరాకొర చదువు కూడా పిల్లలకి లేకుండా పోతుంది. వాళ్ళు అడిగే న్యాయపరమైన సమస్యలు తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేస్తే మా పిల్లలు స్కూల్కి వెళ్తారు సార్. వాళ్ళు ప్రతి నెల బరువులు వేయడం, గుడ్లు టైం టు టైం ఫుడ్ పెట్టడం, మేము ఇంట్లో కూడా చేయలేని పనులు వాళ్ళు చేస్తున్నారు సార్. స్కూళ్ళలో టైం టు టైం వాళ్ళకి ఎగ్ ఇవ్వడం కానీ, భోజనాలు పెట్టడం కానీ, ప్రతి నెల బరువులు వేయడం కానీ, A to Z మొత్తం మార్నింగ్ 9 to after 4 వరకు వాళ్ళు మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు సార్. ఇవాళ పనికి వెళ్ళే ప్రతి మహిళ కూడా అంగన్వాడీ స్కూల్లో పిల్లల్ని వదిలి ధైర్యంగా వదిలేసి వెళ్తున్నారు సార్. అలాంటి మమ్మల్ని మీరు గుర్తించుకో, అలాంటి అంగన్వాడీ వర్కర్లని, హెల్పర్లని మీరు పట్టించుకోకుండా ఇలా చేయడం చాలా బాధాకరం సార్. మీరు మా నుంచి దయుంచి పిల్లల్ని అంత జాగ్రత్తగా చూసుకున్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకి మీరు తగిన న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall, Dress Circle shopping mall, Nartaki centre, Nellore.